One last question. Uh, J D U and T D P are key uh, alliance partner of uh, N D A, and uh, hence uh, Bihar has got quite a lot in the bucket uh, during the union budget. Uh, Andhra did not. Uh, so what's your say on that? Do you think it's injustice?
That's exactly what I spoke about, no? See, Chandrababu Naidu does not have the sincerity to prevail upon central government to get whatever the state is due. That is the problem with Chandrababu Naidu. Whereas Nitish Kumar has more of such sincerity within him, and he is ensuring that his state benefits. See, until unless you ask, nobody is going to give. This man never asked anything. This man doesn't even, this man, I mean, one, one, one will not even, one would be surprised. I mean, I seriously don't understand why he is in power. Neither is he bothered about the promises that he made during the election campaign, during the, neither is he bothered about the manifesto that he is given, neither is he bothered about uh, doing something to the poor, doing something good to the poor. He's bothered, not least bothered about anything. His only purpose in life to be in that chair is to loot the state. That is what we've been seeing in these nine months. Whether I like it or not, this is the reality which has been displayed in these nine months. All these facts that I have just put forth, nothing out of uh, heartburn. These are all plain facts that I have been present, that I have presented right in front of your eyes. None of these facts that I have presented, I mean, I mean, not even one single aspect is a lie. You can go through the entire data.
So are you implying that B J P is taking, uh, taking Chandrababu Naidu for granted?
So what, who is taking whom for granted, I do not know. That you should ask Chandrababu Naidu this question, not me, no.
అసెంబ్లీ సమావేశాలను ఈసారి కూడా బహిష్కరిస్తున్నారు.
అసెంబ్లీ సమావేశాలు అన్నది మనం బహిష్కరిస్తున్నామనే దానికన్నా you should ask the speaker why is why is he not responding to the court. స్పీకర్ని అడగాలి.
వాళ్ళు హోదా ఇవ్వకపోతే ప్రతిపక్ష హోదా
కోర్టు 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 సమన్స్ ఇచ్చింది. కోర్టు స్పీకర్ను రెస్పాండ్ కమ్మని చెప్పింది. ఎందుకు రెస్పాండ్ కాడన్నా? రెస్పాండ్ అయినారు అని అంటే సమాధానం చెప్పాలి కదా. సమాధానం నువ్వు చెప్పాల్సి వస్తుంది, ఇవ్వాల్సి వస్తుంది.
కనీసం మీ ఎమ్మెల్యేలు అయినా వెళ్ళి స్పీకర్ని ఇదే క్వశ్చన్ అడగచ్చు కదా మీరు. అందుకు.
ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం మనం ప్రతిపక్షంలో ఉన్నాం. మన డ్యూటీ ఏంది? ప్రజలకు మెసేజ్ కమ్యూనికేట్ చేయడం. నీ ద్వారా కమ్యూనికేట్ చేసినా ఈ మాదిరిగా సిన్సియర్గా ఈ మాదిరిగా ఫ్యాక్ట్స్ అన్నీ చెప్తూ, ఈ మాదిరిగా ప్రజెంటేషన్ చేస్తూ ప్రజలకు సత్యాలు చెప్పడం మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఇప్పుడు ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ జరుగుతూ ఉన్నాయి. సమాధానం చెప్పమని చెప్పండి వాళ్ళను. That is what people want. నువ్వు నేను ఎదురెదురుగా గుద్దుకోవాల్సిన పనులా, కొట్టుకోవాల్సిన పనులా, కుస్తీ పడాల్సిన పనులా, ఎదురెదురుగా ఉండాల్సిన పనులా? నేను నీకు చెప్పినా, నువ్వు చెప్పు, సమాధానం చెప్పు.
వాళ్ళు వీటి మీద మాట్లాడట్లేదు. మీరు ఏవైతే అంటున్నారో అవన్నీ జగన్ గత ప్రభుత్వంలో తప్పులు చేయడం వల్ల ఇప్పుడు జరుగుతుంది.
అదే చెప్పేది. ఎందుకంటే వాళ్ళు చేయాలని లేదు. చేయాలని లేనప్పుడు కనీసం సిన్సియారిటీ టు అపాలజైజ్ కూడా లేదు. నువ్వు చే నువ్వు చెయ్యాలని ఫస్ట్ చే ఇప్పుడు చెయ్యలేని పరిస్థితి అని చెప్పి తెలిసి సాధ్యం కాని హామీలు నువ్వు ఇచ్చావు. సాధ్యం కాదని తెలిసి నువ్వు హామీలు ఇచ్చావు. సో నువ్వు మొట్టమొదటి రోజు నుంచే మోసం చేయడానికి నువ్వు అడుగులు ముందుకేసావు. మోసం అని చెప్పి ఏ రోజు అయితే నువ్వు బయటికి ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు ఆ మోసం చేసినందుకు నేను సారీ అని కూడా నువ్వు చెప్పలేకపోతా ఉన్నావు. ఆ చెప్పి చిత్తశుద్ధి, సిన్సియారిటీ కూడా నీలో లేదు. దాంట్లో కూడా నువ్వు ఇతరుల మీద ఏలెత్తి చూపించి ఎందుకు నేను చేయలేకపోతున్నాను అని చెప్పి జస్టిఫై చేసే కార్యక్రమం చేస్తా ఉన్నావు. సో దాని అర్థం ఏంది? నీకు సోల్ లేదు. You do not have the heart or the soul. What is very important for a politician. రాజకీయ నాయకుడికి మంచి మనసు ఉండాలి. మంచి మనసు ఉంటే ప్రజలు బాగుపడతారు.